ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. శ్రీకృష్ణుడు బ్రహ్మముహూర్తంలో లేస్తాడు. ఆచమనానంతరం నిర్మలమైన జలంతో స్నానం చేసి వస్త్రాలు ధరించి సంధ్యావందనం చేస్తాడు. దేవతలను పితృదేవతలను గృహస్థ ధర్మంగా ఆరాధిస్తాడు. మొదటి ఈత జరిగిన సాధు స్వభావం కలిగిన పాలు పుష్కలంగా ఇచ్చే గోవులను పట్టు వస్త్రాలతోటి, ముత్యాల కంఠహారాలతోటి, కొమ్ములకు బంగారు తొడుగులతోటి, సద్బ్రాహ్మణులకు నూతన వస్త్రములు, జింక చర్మము మొదలైన వాటితో దానం చేస్తాడు. సర్వజనుల సంక్షేమం కొరకు స్వామి పాలు, అగ్ని, ఘృతము, మధువు, సువర్ణము, రత్నాలు మొదలైన వాటిని స్పృశిస్తాడు. తనకు తానుగా సర్వాలంకార సుశోభితుడిగా అలంకరించుకుంటాడు. నమస్కరిస్తూ రథాన్ని సిద్ధం చేసి ఉన్న రథసారథిని నవ్వుతూ పలకరించి అతని చేయి పట్టుకుని రథారోహణ చేస్తాడు. ఉదయాన్నే సూర్యభగవానుడు తన కాంతులు విరజిమ్ముతున్నట్లుగా రథారోహుడైన శ్రీకృష్ణ భగవానుడు పురవీధులలో రాజప్రాసాదముల నుంచి స్వామి రాణులందరూ విలాసంగా చూస్తూ ఉండగా వారిని చిరునవ్వుతో కూడిన తన చూపులతో తిరిగి విరహవేదనకు గురి చేస్తాడు. సుధర్మ భవనంలోకి అడుగు పెడతాడు. ఈ సుధర్మ సభాభవనంలోకి అడుగుపెట్టిన ఏ వ్యక్తికి కూడా ఆకలి దప్పులు, దుఃఖము, మాయ, వార్ధక్యము, మృత్యువు అనబడే యాతనలు ఉండవు. సుధర్మ అంటే చక్కని ధర్మము కలదే, అదే ఆత్మ ధర్మము. ఆ సభాధ్యక్షుడు శ్రీకృష్ణ భగవానుడు. ఆత్మానుభూతి పొందిన వారికి ఆకలి దప్పులు, జర, మృత్యువు మొదలైన యాతనలు ఎలా ఉంటాయి? కృష్ణుడు సభలో ఆసీనుడవగానే విదూషకులు, నర్తకీమణులు, గాయకులు మొదలైన వారు వారి వారి విద్యా నైపుణ్యంతో స్వామిని వినోదపరుస్తారు. భట్రాజులు వివిధ రకాలుగా హాస్యాన్ని సృష్టిస్తూ సభను నవ్వులమయం చేస్తారు. బ్రాహ్మణ విద్వాంసుల వేదపఠనం, మంగళకర వాయిద్యాలు, శంఖానాదంతో శుభప్రదంగా శోభిల్లుతూ ఉంటుంది ప్రతిదినము ఈ సుధర్మ సభాభవనము. ఒకరోజు సుధర్మ సభాభవనంలోకి ఒక పురుషుడు ప్రవేశించి అతడు జరాసంధుని చెరలో బంధించబడ్డ 20,000 రాజుల నుంచి సందేశం పట్టుకుని వచ్చాను అని చెప్తాడు.
ఆ సందేశంలో ఈ 20,000 మంది రాజులు కూడా శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిస్తారు. ఈ జరాసంధుని చెర నుంచి తప్పించగలవారు వేరెవరూ లేరు, మేము నీ శరణాగతులం అని పరిపరి విధాల వేడుకున్నారు. వచ్చిన దూతలు కూడా స్వామిని స్తుతిస్తారు. ఇంతలో నారద మహర్షి వస్తాడు. శ్రీకృష్ణుడిచే తగిన సత్కారాలు స్వీకరిస్తాడు. యుధిష్ఠిరుడు రాజసూయ యజ్ఞం ద్వారా మీకు పూజ చేయాలని సంకల్పించాడు. మీరు అక్కడికి వెళ్ళడం ఉచితం, మంగళకరం అని చెప్తాడు. ఇటు జరాసంధునిపై యుద్ధమా లేక యుధిష్ఠిరుని రాజసూయాగానికి వెళ్ళాలా అనే సందిగ్ధంలో ఉన్న కృష్ణస్వామి తన పరమభక్తుడైన ఉద్ధవుని సలహా అడుగుతాడు. ఇక ఉద్ధవుని సలహా ఏమిటో ఈరోజు విందాం. శ్రీమద్భాగవతం దశమ స్కంధం 71వ అధ్యాయం. శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థమునకు వెళ్ళుట. శ్రీ పరీక్షిత్ మహారాజుతో శ్రీ శుకమహర్షి చెప్పసాగాడు. ఓ మహారాజా, రెండు వైపులా వెళ్ళవలసిన కార్యాలే ఉన్నాయి. కానీ ప్రథమంగా ఎటు వెళ్ళాలి అని ఉద్ధవుడిని సలహా అడిగాడు శ్రీకృష్ణుడు. ఉద్ధవుడు భగవంతుడి అభిప్రాయం గ్రహించి బాగా ఆలోచించి చెప్పాడు. హే దేవా, నారద మహర్షి యుధిష్ఠిరుడు మీకు పూజ చేద్దాము అనుకుంటున్నాడు అని చెప్పారు. అందుకని అత్త కొడుకు యుధిష్ఠిరుడికి సహాయం చేయడం యోగ్యమే. అలాగే శరణాగత రాజులకి సహాయం చేయడం కూడా యోగ్యమే. అందరు రాజులను జయించి చేసేది కదా రాజసూయజ్ఞము. ఈ కారణంగా జరాసంధుడు కూడా ఎలాగైనా గెలవాలి కదా. అలా చేస్తే రాజసూయజ్ఞము మరియు శరణాగత రాజులని రక్షించడం అనే రెండు కార్యాలు అవుతాయని నా అభిమతం. మీరు యజ్ఞానికి వెళితే మా మనోరథం దీని వలననే సిద్ధిస్తుంది అని చెప్పి యాదవుల కేసు తిరిగి 10,000 ఏనుగుల బలం కల జరాసంధుడు ఇంకే బలవంతుడి వల్ల మరణించడం సంభవం కాదు. అతడిని భీమసేనుడే చంపగలడు. అవడానికి ఇద్దరికీ సమాన బలం ఉంది. కానీ జరాసంధుడి మృత్యువు భీమసేనుడి చేతిలో జరగాలనే విధాత నిర్ణయించాడు. ఒకవేళ ఎవరైనా సేనతో వెళ్ళి జరాసంధుడిని జయించాలి అనుకుంటే ఆ ఆశ అడియాసే అవుతుంది. ద్వంద్వ యుద్ధంలో కూడా జరాసంధుడే గెలుస్తాడు. జరాసంధుడు బ్రాహ్మణ భక్తుడు. అందుకని భీమసేనుడు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి వాడిని యుద్ధదానం అడిగితే కాదనడని నా ఆశ.
అలా చెప్పి శ్రీకృష్ణుని వైపు తిరిగి ఈ విధంగా భీమసేనుడు జరాసంధుడి వద్దకు వెళ్ళి యుద్ధానికి భిక్ష అడిగి, మీరు భీమసేనుడితో ఉంటే ఆయన తప్పకుండా వాడిని హతమారుస్తాడు, దీనిలో సందేహం లేదు. జరాసంధుడు నిర్బంధించిన రాజుల భార్యలు తమ పుత్రులతో ఏడవకండి, కరుణానిధి అయిన శ్రీకృష్ణ భగవానుడు జరాసంధుడిని చంపించి మీ తల్లిదండ్రులను విడిపిస్తారు అని చెప్తున్నారు. ఈ విధంగా ఆ స్త్రీలు మిమ్మల్ని కీర్తిస్తున్నారు. ఓ భగవంతుడా, జరాసంధుడు మరణిస్తే ఎన్నో కార్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే వాడి వధతో శిశుపాలుడు మొదలైన శత్రువులు బలహీనులవుతారు. అప్పుడు వాళ్ళని చంపడం సులభతరం అవుతుంది. మిగతా రాజుల పుణ్యఫలం కలిసి కలిసి వస్తుంది మరియు యజ్ఞం కూడా సఫలీకృతం అవుతుంది. ఈ కారణాల వల్ల మీరు ప్రథమంగా మహారాజు యుధిష్ఠిరుడి వద్దకు వెళ్ళటం ఉచితం అని తన అభిప్రాయాలని వెల్లడించాడు ఉద్ధవుడు. హే పరీక్షిత్తు, ఆ ప్రకారంగా మంగళకరమైన శక్తియుక్తులతో నిండిన ఉద్ధవుడి అభిప్రాయం తెలుసుకుని నారద మహర్షి, యాదవులు మరియు శ్రీకృష్ణచంద్రుడు అందరూ ఆయన మాటలకు అంగీకారం తెలిపారు. ఆ తరువాత గోవిందుడు, వసుదేవుడు మొదలైన గురుజనుల ఆజ్ఞ తీసుకుని యాత్ర నిమిత్తం సారథి దారుకుడికి మిగతా సేవకులకి ఆజ్ఞ ఇచ్చారు. పుత్రులు, దాసులు, దాసీలు మరియు వియ్యంకులు మొదలైన వారితో మొదట తన సేనలను మరియు రాణులను పంపించి బలరాముడు మరియు ఉగ్రసేన మహారాజు వద్ద ఆజ్ఞ తీసుకుని శ్రీకృష్ణుడు గరుడధ్వజం గల రథం ఎక్కి రథాలతో, ఏనుగులతో, పదాతి దళంతో, గుర్రాలతో మరియు సేనాపతులతో కూడిన మహాభయానకమైన సేనను తీసుకుని మృదంగాలు, భేరీలు, నగారాలు, శంఖాలు మరియు రణసింహాల శబ్దాలతో నాలుగు దిక్కులు పిక్కటిల్లేటట్లు శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళాడు. ఆ సమయంలో డాలు ఖడ్గం చేతిలో తీసుకుని వీరపురుషులతో సురక్షితమైన అలాగే సుందర వస్త్రాలు, ఆభరణాలు, చందనం, మాలలు ధరించి రథాలు పల్లకీలలో కూర్చొని పుత్రులను వెంట తీసుకుని పతివ్రతలైన రాణులు తమ పతి శ్రీకృష్ణుని వెనకాలే వెళ్ళారు. ఆ తరువాత శ్రీకృష్ణుడి చేత సత్కరించబడి నారద మహర్షి ఆకాశ మార్గంలో వెళ్ళాడు. తదనంతరం శ్రీకృష్ణ భగవానుడు రాజదూతని సంతోషపెట్టడం కోసం మధురమైన పలుకులతో చెప్పాడు. నువ్వు వెళ్ళి మీ రాజులతో మీరే విధంగానూ భయపడవద్దు, మీకు మంచి జరుగుతుంది, ఎందుకంటే తొందరలోనే జరాసంధుడు వధింపబడతాడు అని. భగవంతుడు అలా చెప్పగా ఆ దూత వెళ్ళి ఆయన చెప్పినట్లుగానే రాజులందరికీ చెప్పాడు. వారు సంతోషించి తొందరలోనే విడుదలవుతామనే అభిలాషతో భగవంతుని రాక కోసం ఎదురుచూడసాగారు.
ఆ తరువాత శ్రీకృష్ణచంద్రుడు ఆనర్త, మరుస్థల మొదలైన దేశాలని కురుక్షేత్రమును దాటి ఇంద్రప్రస్థం చేరుకున్నాడు. ఆయన వచ్చాడని తెలుసుకుని యుధిష్ఠిరుడు ఎంతో సంతోషించి సహృదయులని తోడు తీసుకుని పురం వెలుపలికి వెళ్ళి శ్రీకృష్ణుని కలిశాడు. భీమసేనుడు నవ్వుతూ గోవిందుని కలిశాడు. అప్పుడు వారి ఇంద్రియాలన్నీ శ్రీకృష్ణుని పైన ప్రేమాభిమానాలతో పులకించాయి. ఆనందాతిరేకంతో వారి కళ్ళల్లో అశ్రువులు నిండాయి. ఈ విధంగానే నకుల సహదేవులు, గాండీవధారి అర్జునుడు గోవిందుడిని కలిశారు. ఆయన రాకతో పాండవుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. అర్జునుడు, శ్రీకృష్ణుడు ఒకే వయసు కలవారు కావటం వల్ల ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. నకుల సహదేవులు ప్రణామం చేశారు. ఈ విధంగా సహృదయులు సత్కరించగా గోవింద భగవానుడు పురప్రవేశం చేశాడు. ఇప్పుడు ఆ హస్తినాపుర శోభని వర్ణిస్తాను. సుగంధంతో ఉన్న నీళ్లతో పురవీధులన్నీ కళ్ళాపి చల్లబడి ఉన్నాయి. చిత్ర విచిత్ర ధ్వజపతకాలు మందిరాలపైన రెపరెపలాడుతున్నాయి. బంగారు తోరణాలతో మందిర ద్వారాలు అలంకరించబడ్డాయి. లోగిళ్లలో దీపకాంతులు శోభను చేకూరుస్తున్నాయి. దీపాల మరియు పూలమాలల వరుసలతో ఇళ్ళు అన్నీ దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాయి. ఇళ్ల లోపల నుంచి ధూపాల సుగంధం అంతటా వ్యాపిస్తుంది. భవనాల పైన క్రింద వెండి తాపడంతో బంగారు కలశాలు సూర్యకాంతితో ప్రతిబింబిస్తూ చూపరుల ఆనందాన్ని పెంపొందింపజేస్తున్నాయి. ఇటువంటి అందమైన భవనాలతో శోభలని వెదజల్లుతున్నటువంటి యుధిష్ఠిరుని ఇంద్రప్రస్థపురాన్ని శ్రీకృష్ణుడు మరియు ఆయనతో వచ్చిన యాదవులందరూ చూసి ముగ్ధులయ్యారు. ఏనుగులు, గుర్రాలు, రథాలు మరియు పాదచారులతో శ్రీకృష్ణుడు ఆయన రాణులతో రావడం చూసి ఆ నగర స్త్రీలు ఆయన ప్రేమలో పడి హృదయంలోనే ఆలింగనం చేసుకున్నట్లు భావిస్తూ మనస్సు వలపులు రేపగా వారిపైన పూలు తమ ఇండ్లపై నుంచి వెదజల్లుతూ స్వాగతం పలికారు. తారల మధ్యన చంద్రుడిలాగా తన రాణుల మధ్యన ఉన్న శ్రీకృష్ణుని చూసి ఆ పురస్త్రీలు ఇలా అనుకోసాగారు: అహో, పురుషోత్తమ భగవానుడి ఉదారమైన చిరునవ్వుతోటి ఆయన చేసే లీలలతోటి వీళ్ళు సుఖం అనుభవించడానికి ఏం పుణ్యం చేసుకున్నారో కదా. నిష్పాపులైన ఆ పురవాసులు మరియు శిల్పకారులలో ముఖ్యులు ఎక్కడి నుంచి ఈ శ్రీకృష్ణుడు ఆ రాజమార్గంలో వెళ్తుంటే అక్కడికి తమలపాకులు, వక్కలు, పటిక బెల్లం, కొబ్బరికాయలు మొదలైన మంగళకరమైన పదార్థాలను ఆయనకి కానుకగా సమర్పించడానికి ఆయన వద్దకు వెళ్తూ కనిపించారు.
ఆ తరువాత గోవిందుడు రాజమందిరంలో ప్రవేశించగా తన మేనల్లుడిని చూడగానే కుంతీదేవి కోడలు ద్రౌపదితో సహా తన ఆసనంపై నుంచి లేచి ఆయనను కలిసింది. ఆ ఆనందోత్సాహాల్లో యుధిష్ఠిరుడికి గోవిందుడిని పూజించాలి అన్న తలపే రాలేదు. ద్రౌపది మరియు తన సోదరిని పలకరించాక శ్రీకృష్ణుడు మేనత్త కుంతీదేవికి మరియు గురుజనుడ భార్యలకి నమస్కరించాడు. తన అత్త ఆజ్ఞాపించగా ద్రౌపది, రుక్మిణి, సత్యభామ, భద్ర, జాంబవతి, కాళింది, మిత్రవింద, లక్ష్మణ మరియు నాగ్నజితి, అంతేకాకుండా వారితో వచ్చిన మిగతా స్త్రీలను వస్త్రాలు, మాలలు, అత్తరు, చందనం మొదలైన వస్తువులతో సత్కరించి పూజించింది. సమాన వయస్కులు అవడం వల్ల శ్రీకృష్ణుడికి అర్జునుడికి ఒకరంటే ఒకరికి ప్రీతి, స్నేహం బాగా పెరిగాయి. ఆ కారణం వల్ల శ్రీకృష్ణుడు అర్జునుడితో ఖాండవవనానికి వెళ్ళి అగ్నిదేవుడిని తృప్తిపరిచాడు. అక్కడ అగ్నిలో మయుడనే రాక్షసుడు భస్మం అవుతూ ఉంటే అతనిని రక్షించాడు. ఆ మయుడు అప్పుడు ఒక దివ్యమైన మందిరాన్ని సృష్టించి యుధిష్ఠిరుడికి కానుకగా ఇచ్చాడు. ఇదే మయసభగా ప్రసిద్ధి చెందింది. అర్జునుడితో రథంలో శ్రీకృష్ణుడు తిరిగి వచ్చి యుధిష్ఠిరుడిని సంతోషపెట్టాలనే ఉద్దేశంతో హస్తినాపురంలో తన పరివారంతో సహా ఎన్నో నెలలు ఉండిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 71వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని 72వ అధ్యాయం జరాసంధుడి వధ మన మోహనవాణి ద్వారా విందాము. శ్రోతలకి ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.